హలో అందరికీ, welcome to my channel. This is Priyaraj. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. చూడండి, వేగుతున్నాయి. అవి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం చించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసుకొని మరలా ఒకసారి కలపాలి. ఎంతమందికి చిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం చిక్కుడుకాయ కర్రీ అంటే. చూడండి, మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. చిక్కుడుకాయలో కొన్ని వాటర్ వస్తాయి. లైట్గా వాటర్ అని దగ్గర పడేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, చిక్కుడుకాయ ఉడికిపోయింది. ఇప్పుడు మనము 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. చూడండి, చిక్కుడుకాయ వేగిన తర్వాత టమాటా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా కూడా మగ్గిపోయింది. టమాటా క్లిప్పింగ్ కూడా మిస్ అయింది ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకొని చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.